కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన శ్రీకృష్ణార్జున సంవాదం అనే గ్రంథం భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా ఆయన రచించిన దానిని మనం చదువుకుంటున్నాం. 25 భాగాలు పూర్తయినాయి. అందులో భగవద్గీతలోని రెండవ అధ్యాయంలోని 37 శ్లోకాల భావాన్ని మనం పూర్తి చేసుకున్నాం. 26వ అధ్యాయం నుంచి మనం ఇప్పుడు చదువుకోవాలి. 25వ భాగం చివర్లో శిష్యుడు అడిగిన ప్రశ్న, ఇలా మోక్షాన్ని సాధించి పెట్టే యుద్ధం చేయడానికి ఒక క్రమం ఉందా, ఎలా యుద్ధం చేసేసినా మోక్షం వచ్చేస్తుందా అని అడిగితే దానికి సమాధానం గురువుగారు చెప్పారు. భలే ప్రశ్న. ఇది ఒక అర్జునుడు భారత సంగ్రామ సందర్భాలకే కాదు, మనందరి నిత్య జీవితాలకి కూడా సంబంధిస్తుంది. మనం ఒక భార్యగా, భర్తగా, కుమారుడిగా, తల్లిదండ్రులుగా లేదా వ్యాపారస్తులుగా ఇలా మనం మన కర్తవ్యాన్ని నిర్వహిస్తూనే ఉన్నాము. ఆ కర్తవ్య నిర్వహణని ఎలా చేసేసినా మోక్షం వచ్చేస్తుందా, లేక ప్రత్యేకమైన పద్ధతిలో చేస్తేనే మోక్షం వస్తుందా అనేది ఈ 38వ శ్లోకం నుంచి వివరించబడుతోంది ఈ విషయం అని గురువుగారు చెప్పారు. ఇప్పుడు 26వ భాగం నుంచి మనం తెలుసుకుందాం. శిష్యుడు ప్రశ్న అడుగుతున్నారు. యుద్ధం చేయనన్నాడు, కానీ అర్జునుడు యుద్ధం ఎలా చేస్తే మోక్షం వస్తుందని అడిగాడా? అడగకుండానే కృష్ణుడు చెప్పేస్తున్నాడా? గురువుగారు చెప్తున్నారు, అదేంటయ్యా మళ్ళా మొదటికొచ్చావు? ఈ రెండో అధ్యాయం ప్రారంభంలోనే ఆ విషయాన్ని చర్చించాం కదూ. మొదటి అధ్యాయంలో యుద్ధం చేయను అని మాత్రమే చెప్పాడు. కానీ రెండో అధ్యాయం మొదట్లో కార్పణ్య దోషోపహత స్వభావ నహి ప్రపశ్యామి మమానుపద్యాత్ అనే శ్లోకాల్లో అడిగిన ప్రశ్నల్ని గుర్తు తెచ్చుకుంటే ఈ అనుమానం నీకు రానే రాదు. దుఃఖం అనేది లేని స్థితి అంటే కేవల సుఖం అనే స్థితిని కోరుకుంటున్నాడు అర్జునుడు. దానినేగా మోక్షం అంటారు. కేవలం సుఖం అంటే మీరు ముక్తిర్ మోక్షో మహానంద అని చెప్పారు. ఆ మహానందాన్నా? అవును, దుఃఖలేశం కూడా లేకపోతే దానిని మహానందం అంటారని చెప్పుకున్నాంగా. పటిక పంచదార గడ్డలో తీయదనంలా ఉంటుందా? అందులోని తీయదనానికి అనుభవిస్తున్న కొద్దీ పెరగడము అనే గుణం ఉండదు. కాసేపు అవగానే ముఖం మొత్తుతుంది. స్వర్గసుఖాలు అలాంటివే. కానీ ఈ మోక్షమనే దానిలో కాలం గడుస్తున్న కొద్దీ సుఖానుభవం పెరుగుతూనే ఉంటుంది, కానీ ఆగదు. అందుకే దానిని అద్భుతం అని కూడా అంటారు. అపూర్వమైన ఆశ్చర్య ఆనందాలు కలిగిస్తుంది. అంటే అంతకుముందు అనుభవించిన దానికన్నా క్రొత్తదనం ఉంటుంది.
అర్థమైంది. అలాంటి మోక్షాన్ని అపేక్షించేవాడు ఎలా యుద్ధం చేయాలో చెప్తున్నాడు 38వ శ్లోకంలో కృష్ణుడు. అవునా? అవును. అర్జునుడి విషయంలో ఈ సందర్భంలో యుద్ధం అంతే, మిగిలిన వారి విషయంలో మిగిలిన సందర్భాల్లో వారు వారు చేసే కర్మలు. ముముక్షువైన వాడు ఆయా కర్మల్ని ఎలా చెయ్యాలి అనేది ఇంకా ప్రారంభమవుతోందన్నమాట. ఇంతవరకు ఆత్మ నిత్యము, దేహం అనిత్యమని చెప్పుకొని వస్తూ సడన్గా కర్మలు ఎలా చెయ్యాలో చెప్పడం ఏంటి? దేహానికి ఆత్మకి ఉండే భేదాన్ని స్పష్టంగా ఎరుగక దేహమే ఆత్మ అని భ్రమించి ఉన్న అర్జునుడికి ఆ వివరాలు చెప్పాడు కృష్ణుడు. ఇంకా వెంటనే ఆ ఆత్మస్వరూపాన్ని సాక్షాత్కరింపచేసుకునే మార్గాన్ని ఉపదేశించాలి. ఆ మార్గాన్ని జ్ఞానయోగం అంటారు. దాని ముందరది కర్మయోగం. ఆ కర్మయోగ ఉపదేశానికి ఉపోద్ఘాతంగా బయలుదేరుతోంది 38వ శ్లోకం. అంటే కర్మయోగం జ్ఞానయోగానికి సాధనమా? నేరుగా జ్ఞానయోగం ప్రారంభించకూడదా? కూడదని లేదు, ప్రారంభించవచ్చు. కానీ కర్మయోగం ద్వారా జ్ఞానయోగాన్ని సులభంగానూ సుఖంగానూ సాధించవచ్చు. ఆ వివరాలన్నీ ముందు ముందు చెప్పబోతారు. ఆత్మస్వరూపాన్ని సాక్షాత్కరింప చేసుకోవడమే మోక్షమా? భగవంతుడి దగ్గరికి చేరుకోవడమే మోక్షం అని ఇంతవరకు అనుకుంటున్నానే. తత్వములు మూడు కదా, ప్రకృతి, ఆత్మ, పరమాత్మ అని. వీటినే అచిత్తు, చిత్తు, ఈశ్వరుడు అంటామని కూడా చెప్పుకున్నాం. ప్రకృతికి పరమైనవే ఆత్మ, పరమాత్మ కూడాను. అందుచేత ప్రకృతి సంబంధం విడిపోగానే మోక్షం అని అనేయవచ్చు. అయితే మోక్షం అనేది రెండు రకాలా? అవును. ఆత్మసాక్షాత్కారం ఒక రకం మోక్షం, దానినే కైవల్యం అంటారు. పరమాత్మ అనుభవం ఒక మోక్షం. ఇదే ప్రసిద్ధంగా మోక్షమని పిలువబడుతోంది. ఏది గొప్పది? ఆత్మానుభవం కంటే పరమాత్మానుభవమే గొప్ప. ఆత్మానుభవంలో ఆనందం ఉంటుంది, కానీ పరమాత్మ అనుభవం కంటే చాలా తక్కువ. అయితే ముందు ఆత్మానుభవం పొంది తర్వాత పరమాత్మానుభవం పొందుతారా? అలా జరగదు. నేరుగా పరమాత్మానుభవాన్ని పొందవలసిందే. ఒకమారు ఆత్మానుభవాన్ని పొందితే మరి అందులోంచి బయటికి రాలేక నిరతిశయ ఆనందం చేజారిపోవచ్చు. అయితే ఆత్మసాక్షాత్కారం లేదా ఆత్మానుభవానికి ప్రయత్నాలు చేయకూడదా? చేసేవారు ఉంటారు, ఉండకపోరు. కానీ మహానందాన్ని పొందాలంటే మాత్రం పరమాత్మ అనుభవమే లక్ష్యంగా ఉంచుకోవాలి. అయితే మరి పరమాత్మ గురించి మనం తెలుసుకుంటే సరిపోతుందిగా, మధ్యలో ఈ ఆత్మ నిత్యత్వాలని ఎందుకు తెలుసుకోవాలి? బోలెడు సమయం వృధా అయిపోలేదు. మరో మెలిక ఉంది. పరమాత్మ గురించి తెలుసుకుంటే సరిపోతుంది, కానీ ఆ తెలుసుకోవడం ఆత్మస్వరూప జ్ఞానంతో తెలుసుకుని కర్మయోగాన్నో జ్ఞానయోగాన్నో అనుష్ఠించాలి.
ఆత్మస్వరూప జ్ఞానం అన్నా ఆత్మసాక్షాత్కారం అన్నా ఒకటి కాదా? కాదు. ఆత్మస్వరూపం గురించి శాస్త్రముల ద్వారా, ఉపదేశం ద్వారా ఎరిగి ఉండడం ఆత్మస్వరూప జ్ఞానం. దానిని అనుభవం ద్వారా ఎరిగి ఉండడం ఆత్మసాక్షాత్కారం. అలాంటి అనుభవం కలిగినప్పుడే కైవల్యం అంటారు. అదే ఇందాక చెప్పిన మొదటి మోక్షం. ఆ అనుభవంలోంచి బయటికి రాలేకపోవడం ఒక వింత. అయితే పరమాత్మానుభవానికి ఆత్మసాక్షాత్కారం అవసరం లేదన్నమాట. శాస్త్రముల ద్వారా ఆత్మస్వరూపం ఎరిగి ఉన్నా చాలన్నమాట. అలా అయితే జ్ఞానానికి సంపూర్ణత ఏది? కైవల్యం తర్వాత పరమాత్మానుభవం సాధ్యం కాదన్నాం, కానీ పరమాత్మానుభవంలో భాగంగా ఆత్మసాక్షాత్కారం కలగలేదనలేదు కదా. అర్థం కాలేదు. దేహం కన్నా ఆత్మ వేరైనది, విలక్షణమైనది అని ఎరిగి ఉండి అనుసంధానం చేసుకుంటూ కర్మయోగాది ఉపాయాలను అనుష్ఠించినప్పుడు పరమాత్మానుభవం సాధ్యం. ఆ అనుభవంలో భాగంగా పరమాత్మే ఆత్మసాక్షాత్కారాన్ని కూడా లభింపచేస్తాడు. అర్థమైంది ఇప్పుడు. 1,00,000 రూపాయలు సంపాదించి చాలని సరిపెట్టుకునేవాడికి కోటి రూపాయలు రావు. కానీ కోటి రూపాయలు సంపాదించాలని సిద్ధపడేవాడికి వాడి కోటిలో 1,00,000 ఒక భాగంగా ఎలాగూ ఉంటుంది. తొలుత 1,00,000 సంపాదించి అప్పుడు కోటికి వెళ్ళాలన్న నియమమేం లేదు. నేరుగా కోటిని సంపాదించే అవకాశం ఉంది. గుడ్, బాగా గ్రహించ. అందుచేత ముముక్షువైన వాడు యుద్ధాన్ని చేయవలసిన క్రమాన్ని ఈ 38వ శ్లోకంలో వివరిస్తున్నాడు పరమాత్మ. ఈ అనుష్ఠానం ఏ మోక్షం గురించి? ఆత్మానుభవానికా, పరమాత్మానుభవానికా? ప్రస్తుత దశలో రెండింటి అనుష్ఠానము ఒకటే. సుమారు 8వ అధ్యాయ ప్రాంతానికి వెళ్ళాక కైవల్యం వారు ఏమని ఉపాసించాలి, మిగిలిన వారు ఏమని ఉపాసించాలి అని వివరిస్తారు. అందుచేత అంతవరకు జస్ట్ మోక్షం అంటూ ఉంటే సరిపోతుంది. బాగుంది. శ్లోకం చెప్పండి. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. అవసరం లేదు, అర్థమైపోయింది. సుఖదుఃఖే లాభాలాభౌ జయాజయౌ సమే కృత్వా తతః యుద్ధాయ యుజ్యస్వ ఏవం పాపం నవాప్స్యసి, అంతే కదా. తప్పు. సుఖదుఖములన్న పదం నపుంసకలింగం. అందుచేత సమే కృత్వ అని పదాన్ని కలిపినా లాభాలాభౌ జయాజయౌ పదాలు పుంలింగాలు కనుక సమౌ కృత్వ అని వాటికి కలుపుకోవాలి. ఓహో, సరే. అయితే సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభో సమౌ కృత్వా జయాజయో సమౌ కృత్వా అంటే సరిపోతుందిగా. మిగిలిన అన్వయం కరెక్టేనా? కాదు. తతః అన్నది యుద్ధాయ అన్న పదానికి ముందు కాదు, ఏవం పదం తర్వాత రావాలి. ఎందుకంటే ఇక్కడ తతః అన్న పదం తర్వాత తతః అన్న పదం తరువాత అనే అర్థాన్ని ఇవ్వదు. దానివలన అనే అర్థంలో ఈ వాడబడుతోంది తతః అనేది. అయితే ఇంతకీ అన్వయం ఎలా ఉండాలంటారు? సుఖ దుఃఖే లాభాలాభో జయాజయౌ సమేకృత్వా యుద్ధాయ యుజ్యస్వ ఏవం తతః పాపం నవాప్స్యసి అని ఉండాలి. నేను చెప్పినట్లే చెప్పారుగా మీరును. కాదు, నువ్వు సమేకృత్వ అంటే సమానంగా తలచి అని అర్థంలో వాడావు. అవును, అంతే కదా శ్లోకం తాత్పర్యం. సుఖదుఖాలను, లాభాలాభములను, జయాపజయములను సమములుగా తలచి తర్వాత యుద్ధానికి తలపడుము. అలా చేస్తే పాపం నీకు అంటదు అని నాకు అర్థమైంది. నీకే కాదు, చాలామందికి అర్థమయ్యేది ఇంతవరకే. కానీ ఈ శ్లోకం అభిప్రాయం అంత మాత్రమే కాదు. మొదటి కారణం విను. సమేకృత్వ అనేది సమములుగా తలచి అనే అర్థం ఇచ్చేది. అయితే లాభాలాభములు, జయాజయములు అనే పుంలింగ పదాలు రెండు ఉన్నాయి కనుక, సుఖదుఖాలు అనే నపుంసకలింగ పదం ఒక్కటే కనుక సమేకృత్వ పదానికి బదులు సమౌకృత్వ అనే పదమే వాడబడి ఉండాలి. కానీ సమేకృత్వ అనే వాడబడింది కనుక సమ శబ్దానికి సమము అనే అర్థం కాకుండా ఇంకా ఏదో అర్థం ఉండి తీరాలి. మరి ఏ అర్థం ఉందంటారు? సమాత్మా సమ్మిత సమః అని ఉన్న విష్ణు సహస్రనామ స్తోత్రంలో పరమాత్మ నామములలో నమః అనేది ఒక నామం, సమః అనేది ఒక నామం. అందుచేత సమే అన్న పదం సప్తమి విభక్తి ఏకవచనంగా తీసుకోవాలి. అంతేకాని సమము అన్న అర్థం తీసుకుని ద్వితీయాద్వివచనం పనికిరాదు. ద్వితీయాద్వివచనం తీసుకోదలిచినప్పుడు అధిక సంఖ్యాక పదాలు పుల్లింగంలో ఉన్నాయి కనుక భూయసాం స్యాత్ బలీయసి అనే న్యాయాన్ని అనుసరించి సమౌ కృత్వ అనే అవ్వాలి. అలా శ్లోకంలో లేదు, సమే అని ఉంది కనుక సప్తమి ఏకవచనమై పరమాత్మకి సమహ అన్న పేరున్నందున సమేకృత్వ అంటే పరమాత్మయందు ఉంచి అన్న అర్థంతో స్వీకరించాలి. చాలా బాగుంది. అయితే సుఖదుఖములను, లాభాలాభములను, జయాజయములను భగవంతుని యందుంచి యుద్ధము చేయుము అని అర్థం చెప్పుకోవాలన్నమాట. అంటే ఫలమును భగవంతుని యందుంచి కర్మ చేయవలనని అర్థం కదూ? అవును. ఇంకోలా కూడా చెప్పవచ్చు. మా అంటే లక్ష్మీదేవి, మాయా సహిత సమః, లక్ష్మీదేవితో కూడుకొని ఉన్నవాడు సమః, సముడని పేరు గలవాడు కనుక శ్రీయప్పతి యందు భారముంచి యుద్ధమును చేయుము అనే అర్థం కూడా వస్తుంది.
వ్యాకరణంలో ఉండే సర్కస్తో మంచి అర్థం సాధించారు. కానీ సాక్షాత్ కృష్ణుడే చెప్తూ భగవంతుని యందు భారముంచి అని ఎందుకు చెప్పాలి? నాయందు భారముంచి అని చెప్తాడు. కానీ మిగిలిన చోట్ల అలాగే చెప్పాడుగా. ఈ గీతలో ఈ అధ్యాయంలోనే యుక్త ఆసీత మత్పరహ అంటూ 61వ శ్లోకంలో నాయందు అనే అర్థం వచ్చే మత్పరహ అన్నాడా లేదా? మరి ఇక్కడ మాత్రం భగవంతుని యందు అనే అర్థంలో సమ శబ్దాన్ని ఎందుకు తీసుకోవాలి? వ్యాసుల వారు రాసింది కనుక అని అనడానికి వీల్లేదు కదా. భగవానుడు చెప్పిన దానిని వ్యాసుల వారు రాస్తున్నారంతే. మంచి ఆర్గ్యుమెంటే. చాలా చోట్ల కృష్ణుడు నాయందు, నన్నే అనే పదాలు వాడినా ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని 18వ అధ్యాయం 61వ శ్లోకం వంటి కొన్ని శ్లోకాల్లో ఉత్తమ పురుష బదులు ప్రథమ పురుష చెప్పకపోలేదు. సాహిత్యంలో ఇలాంటి కావ్య మర్యాదలు అరుదు కాదు. అందుచేత అదో దోషం కాదు. అదీ కాక సుఖదుఖాదులను సమంగా తలచి అనే వాక్యంలో కన్నా సుఖదుఖాదులను పరమాత్మ యందుంచి అనే వాక్యంలో ఆత్మస్వరూపానికి ప్రధాన లక్షణాలైన శేషత్వ పారతంత్ర్యాలు ఉట్టిపడుతున్నాయి. అంటే ఆ వివరాలు తర్వాత చెప్పుకుందాం, ప్రస్తుతానికి అవసరం లేదు. ఇంతకీ మనం తెలుసుకోవాల్సిన విషయం సుఖదుఖములను, లాభాలాభములను, జయాజయములను పరమాత్మ యందుంచి తర్వాత యుద్ధం చేయవలెను. అలా అయితే పాపమును పొందవు అనే కదా? కాదు. సుఖదుఖాదులను పరమాత్మ యందుంచిన తర్వాత యుద్ధము చేయవలను అన్నా, సుఖదుఖాదులను సమముగా చేసిన తర్వాత యుద్ధము చేయవలను అన్నా కుదరదు. యుద్ధం అనేది వచ్చేసి సిద్ధంగా ఉంది, మీద పడిపోతోంది. సుఖదుఖాలను ఎలా సమంగా చెయ్యాలా అని ప్రాక్టీస్ చేసేంతవరకు సమయం లేదు కదా. యుద్ధం ఆగదు, అనుసంధానం చేసుకుంటూ యుద్ధం చేసేయడమే. తతః అంటే తరువాత అని అర్థం కాదు ఇక్కడ. అలా యుద్ధం చేసినందువలన పాపమును పొందవు అని అర్థం. ఇక్కడ పాపం అంటే ఏంటి? యుద్ధం చేయడం వలన వచ్చే పాపమా? గురువులు బంధువులు వగైరాలను సంహరించడం వలన వచ్చే పాపమా? ఊహు, కాదు. యుద్ధం చేయడం అనేది క్షత్రియ ధర్మం. తన విద్యుక్త ధర్మం తనకి పాపాన్ని ఎందుకు ఇస్తుంది? ధర్మం వ్యాధిని కథలో అతడు మరి కసాయివాడే అయినా తన వృత్తి వలన తనకి పాపం రాలేదుగా. గురువులు బంధువులు కూడా యుద్ధ ధర్మ పరిపాలన కోసం వచ్చారు కనుక వారిని సంహరించడం కూడా పాపం కాదు. మరి ఏ పాపము పొందమంటున్నారు? ఇదివరకే చేసిన పాపమా?
ఇదివరకే చేసేసిన పాపాన్ని ఇప్పుడు క్రొత్తగా పొందేదే ఉంది. మరి ముందు చేయబోయే పాపమా? కానే కాదు. యుద్ధ ధర్మ పరిపాలన ప్రాయశ్చిత్తము కాదు, పరిపక్వ ఉపాసన కాదు. మరి ఇంకే పాపాన్ని పొందవనంటున్నాడు? చిట్ట చివర సర్వధర్మాన్ పరిత్యజ్య అనే శ్లోకంలో సర్వపాపేభ్యో మోక్ష ఇష్యామి అంటాడు స్వామి. అక్కడ పాపానికి ఉన్న అర్థమే ఇక్కడ కూడాను. భగవత్ప్రాప్తి విరోధులైన వాటన్నిటినీ అని అర్థం. బాగుంది. ఇలా యుద్ధం చేయడం వలన భగవత్ప్రాప్తి విరోధులు నిన్నంటవు అని వచ్చింది అర్థం. సంసారము అని అనుకోవచ్చా? అనుకోవచ్చు. జనన మరణ చక్రంలో చిక్కుకొనవు అని అర్థం చెప్పుకోవచ్చు. అంతా బాగుంది, కానీ సుఖదుఖములు, లాభాలాభములు, జయాపజయములు అని మూడు జంటలు ఎందుకు చెప్పారండి? లాభాలాభముల వలన జయాపజయముల వలన కూడా కలిగేవి సుఖదుఖములే కదా. ఆ ఒక్క జంటని చెప్తే చాలదు? మంచి ప్రశ్నే. సుఖదుఖములు శరీరానికి సంబంధించినవి, లాభాలాభములు ఇంద్రియాలకు సంబంధించినవి, జయాపజయములు మనసుకు సంబంధించినవి. యుద్ధములోని బాణపాతాదుల వలన శరీరానికి, వస్తులాభాదుల వలన ఇంద్రియాలకి, అనుభవాదుల వలన మనస్సుకి ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అవన్నీ భగవదిచ్చ వలన లభించినవి అని మన ప్రమేయం లేదని తలచి నిశ్చింతగా ఉండాలి. మరి కొంచెం వివరించండి గురువుగారు, ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్పండి. ఒక శిల్పాన్ని చూడడం అనే క్రియను తీసుకుందాం. ఆత్మ నుంచి బయలుదేరిన ధర్మభూత జ్ఞానం మనసు ద్వారా, నేత్రమనే ఇంద్రియం ద్వారా, శరీరం పైన గల కన్ను అనే అవయవం ద్వారా బయటికి ప్రసరించి శిల్పాన్ని తాకి వెనక్కి వచ్చి మనసుకి చెప్తుంది. ఎక్కడో ఉన్న దేవాలయంలో ఎప్పుడో చూసిన శిల్పం అనుకో. ఆత్మ నుంచి బయలుదేరిన ధర్మభూత జ్ఞానం మనస్సు ద్వారా నేత్రమనే ఇంద్రియ సహాయంతో ఆ మనస్సులో గల స్మృతులను కెలికి శిల్పము అనే స్మృతిని తాకి వెనక్కి వెళ్ళి మనసుకు చెప్తుంది. అయినా మొదటి దశలో కనిపించిన శిల్పం తాకడానికి కూడా వీలైంది. రెండవ దశలో కనిపించిన శిల్పం కలలో లాంటిది. ఇక మూడవ ప్రక్రియలో శిల్పంలోని అందచందాలు కనిపిస్తాయి. ఆత్మ యొక్క ధర్మభూత జ్ఞానం మనస్సు వరకే ప్రసరించి అక్కడి సంస్కారాలను అనుసరించి శిల్పం అందంగా ఉందా లేదా అని గ్రహిస్తుంది మనస్సు. అందువలనే ఒకరికి ఒక వస్తువులో కనిపించిన అందచందాలు ఇంకొకరికి ఆ వస్తువులో కనిపించకపోవచ్చు. ఓహో, అర్థమైంది. అనుభవం మూడు దశలుగా ఉంటుందన్నమాట. ఒకటి, ఆత్మ యొక్క ధర్మభూత జ్ఞానం ప్లస్ మనస్సు ప్లస్ ఇంద్రియాలు ప్లస్ అవయవాలు. రెండు, ఆత్మ యొక్క ధర్మభూత జ్ఞానం ప్లస్ మనస్సు ప్లస్ ఇంద్రియాలు. మూడు, ఆత్మ యొక్క ధర్మభూత జ్ఞానం ప్లస్ మనస్సు. అవునా? ఇంతేనా? సరిగ్గా చెప్పగలిచానా నేను?
సరిపోయింది, అంతే. ఇందులో మొదటి దాని వలన కలిగే అనుభవాన్ని సుఖదుఖాలనే జంటగాను, రెండవ దాని వలన కలిగే దానిని లాభాలాభములనే జంటగాను, మూడవ దాని వలన కలిగే దానిని జయాపజయములుగాను పరమాత్మ సూచించి, ఏ అనుభవాన్నైనా సరే నా యందుంచి నాకు వర్తింపచేస్తే సంసారంలో చిక్కుకొనవు. యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అని వాపోయినావే, అది ఇంక నిన్ను అంటదు అని వివరిస్తున్నాడు ఈ 38వ శ్లోకంలో. బా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఇంకేం ప్రారంభమవుతోంది? కర్మయోగ వివరణకి ఇప్పుడే నాంది పలికాడు స్వామి. ఆ విషయమే కొనసాగించబోతున్నాడు. 26వ అధ్యాయం పూర్తయింది. 27వ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. శిష్యుడు ప్రశ్నిస్తున్నాడు, కర్మయోగ వివరణకి నాంది పలకడం ఏమిటి? ఎంతవరకు చెప్పింది జ్ఞానయోగం కదూ? ఎందుకయింది? ఎంతవరకు చెప్పింది జ్ఞానం అంతే. అవునా? నత్వేవాహం జాతునాశం శ్లోకం మొదలుకొని తస్మాత్ సర్వాణి భూతాన్ని అన్నంతవరకు చెప్పింది ఆత్మ గురించే కదా. అవును, ఆత్మ గురించే అంతవరకు చెప్పాము. దాని కొనసాగింపే కదా జరుగుతున్నది. అవును, ఆత్మ అంటే జ్ఞానమేగా కావచ్చు. మరైతే ఇంతవరకు చెప్పింది జ్ఞానయోగం కాదంటారేంటి? అసలు జ్ఞానయోగం అంటే ఏంటో చెప్పు. బాగుంది, నేను అడగవలసింది మీరు అడుగుతున్నారే. తెలిసిన వాడిలా మాట్లాడితే ఏం తెలుసో తెలుసుకోవద్దు. జ్ఞానయోగం మోక్షానికి ఒక ఉపాయం అని తెలుసు. ఆత్మ గురించిన జ్ఞానం కలిగితే అదే జ్ఞానయోగం అనుకుంటున్నాను. అంత సులభం కాదు. మోక్ష సాధనంగా ఉపయోగించే జ్ఞానయోగం అనేది ఒక ప్రత్యేక అనుష్ఠానం. అనుష్ఠానం అంటే ప్రాక్టికల్స్, అభ్యాసం, ప్రాక్టీస్, ఆచరణలో ఉంచడం. అయితే ఆచరణలో ఉంచేదే జ్ఞానయోగం అవుతుందా? విషయం తెలిస్తే అవదా? పంచదార తీయగా ఉంటుంది అనే జ్ఞానం స్నేహితుల వలనో, బంధువుల వలనో, శాస్త్రాల వలనో నీకు కలిగింది. పంచదార తినడానికి ఒక ప్రయత్నం చేస్తావు, పంచదార తింటావు. ఇలా 3 దశలు ఉన్నాయా లేదా? అలాగే ఆత్మ ఫలానా అలా ఉంటుందని ఎరగడం, ఎరిగిన దానిని పొందాలనే ప్రయత్నం, పొందడం అనే 3 దశలని విడివిడిగా గ్రహించగలిగితే సందేహాలు కలగవు. అర్థమైంది. జ్ఞానం, ప్రయత్నం, ఫలం అనే 3 దశలు అంటారు మీరు. అది నేను ఒప్పుకున్నాను. కానీ ప్రయత్నం ఎలా చేయాలో తెలుసుకోవడం జ్ఞానంలో భాగమా, ప్రయత్నంలో భాగమా?
వెరీ గుడ్, సరైన ప్రశ్న వేశావు. ఇక్కడే చాలామంది పొరపాటు పడి తప్పుగా అర్థాలు చేసుకుంటారు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో తప్ప ప్రయత్నం ఎలా చెయ్యాలో ఎరగడం జ్ఞానం క్రిందకే వస్తుంది, ప్రయత్నం అవదు. అందుక మీరు జ్ఞానమే ఇంతవరకు చెప్పబడింది, కానీ జ్ఞానయోగం కాదు అంటున్నారు. అవునంతే. ఇంకా చెప్పాలంటే దీనికి చాలా గంభీరమైన ప్రయోజనం ఉన్నది. జ్ఞానమాత్రం చేత మోక్షం రాదు కదా, అది అనుష్ఠానంగా పరిణమించవద్దు. మరి జ్ఞానాన్మోక్ష అని ఎందుకనాలి? బాగుంది. డబ్బు ఉన్నందువలన పెళ్లి చేసుకున్నారంటే అర్థం ఏంటి? డబ్బుని పెళ్లి చేసుకున్నాడనా? అలాగే జ్ఞానాన్మోక్ష అంటే జ్ఞానం కలిగినందువలన సదాచరణ సాధ్యమై మోక్షం వస్తుంది అని అర్థం. ఆకలి వేసిన వాడికి అన్నం అనే జ్ఞానం కలిగితే ఆకలి తీరుతుందా? అన్నం తింటేనే తీరుతుంది. కానీ అన్నం అంటే ఫలానా విధంగా ఉంటుందనే జ్ఞానం కూడా తప్పనిసరే కదా. అర్థమైంది ఇంతవరకు. ఆత్మ గురించిన యథార్థ జ్ఞానం చెప్పారు. అయితే వెంటనే జ్ఞానయోగం ఎందుకు చెప్పడం లేదు? కర్మయోగం ప్రారంభిస్తున్నారు ఎందుకని? జ్ఞానయోగానికి కర్మయోగానికి ఉండే భేదం చక్కగా తెలుసుకోనైనా, చాలా ముఖ్యమైన విషయం ఇది. జ్ఞానయోగానికి సాధనం కర్మయోగమే. ఇంకా స్పష్టంగా అర్థమయ్యేటట్లు చెప్పండి. నత్వేవాహం శ్లోకం నుంచి ఇంతవరకు ఆత్మ గురించిన జ్ఞానాన్ని, ఆత్మస్వరూప యాథాత్మ్య జ్ఞానాన్ని తెలుసుకున్నావు కదా. ఆ ఆత్మ యాథాత్మ్యమును గురించిన చింతన విశేషం జ్ఞానయోగం. ఆ ఆత్మ యాథాత్మ్య జ్ఞానాన్ని ముందుంచుకుని చేసేది కర్మయోగం. అసలు కర్మయోగం అంటే అదే చెప్పబోతున్నారు ముందు శ్లోకాల్లో. అంతవరకు ఆగలేను కానీ క్లుప్తంగా చెప్పేయండి, అవగాహన వస్తుంది నాకు. శాస్త్రంలో ఇది చెయ్యి అన్న పనులను చేసే సమయంలోనూ, ఇది వద్దు అనే పనులను మానే సమయంలోనూ కూడా మోక్షం తప్ప ఇంకే ఫలములను కోరకుండా ఆత్మస్వరూప యాథాత్మ్యాన్ని మున్నిడుకొని ఉంటే, అలా ఉంటూ జీవనాన్ని గడపడం. గందరగోళంగా ఉంది, ఇంకా సులువుగా చెప్పలేరు. మన జీవనం శాస్త్రబద్ధంగా ఉండాలి, ఇది మొదటి నియమం. ఏ పని చేసినా ఆత్మ వేరు దేహం వేరు అనే జ్ఞానంతో చెయ్యాలి, ఇది రెండో నియమం. మోక్షం దృష్టితో చెయ్యాలి, ఇది మూడో నియమం. అంతే, అదే కర్మయోగం అని ప్రస్తుతాన్ని గ్రహించుకో చాలు. ఓహో, శాస్త్రబద్ధం కాని వాటిని చేస్తే ఆత్మ యాథాత్మ్య జ్ఞానంతో చేసినా వల్ల కాదన్నమాట. కాదు, దానిని కర్మయోగం అనరు, మోక్ష విరుద్ధం కనుక. అంతేకాదు, పాపం చేస్తున్నాడు అని అంటారు కదా, అలా కూడా అంటారు. పుణ్యానికే అన్నమాట కర్మయోగం అంతా. అవును, శాస్త్రబద్ధమైన పని అయితేనే భగవంతుడు అంగీకరిస్తాడు. అదే పుణ్యం, దానివల్లనే మోక్షం. మరి నిష్కామ కర్మయోగం అంటారు, అదేంటి? కోరిక లేకుండా చేయడం, ఫలం ఆశించకుండా చేయడం అని అర్థం వస్తుందా? మోక్షం కూడా కోరికే కదా.
అవన్నీ ముందు ముందు వివరంగా తెలుస్తాయి, కంగారు పడకు. మోక్ష ప్రయోజనాన్ని ఆశిస్తూ చేసేదే కర్మయోగం, మిగిలింది కాదు. ఇంతకీ మోక్ష సాధనంగా ఉండే ఆ కర్మయోగం ఎలా ఉంటుంది? అదే చెప్పబోతున్నారు. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యాయుక్తో మయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. అన్వయం ఎలా అంటే, పార్థ, సాంఖ్యే ఏషా బుద్ధి తే అభిహిత యయా బుద్ధ్వా యుక్తః కర్మబంధం ప్రహాస్యసి యోగే ఇమాం శృణు. దీని అర్థం, ఓ అర్జున, ఆత్మతత్వ విషయంలో ఈ ప్రతిపాదించబడిన జ్ఞానము నీకు చెప్పబడినది. ఎలాంటి కర్మయోగ బుద్ధితో కూడిన వాడివై సంసార బంధమును వదలగలవో ఆ కర్మయోగమునందు చెప్పబోయే బుద్ధిని విను. కొంచెం అర్థమయ్యేటట్లు చెప్పండి. కర్మయోగ అనుష్ఠానానికి ముందు ఆత్మతత్వ జ్ఞానం ఉండాలి. దానిని నత్వేవాహం శ్లోకం నుండి అక్కడ మొదలుకొని తస్మాత్ సర్వాణి భూతాని శ్లోకం వరకు చెప్పారు. ఆ జ్ఞానంతో కూడి అనుష్ఠానం, కర్మానుష్ఠానం చెయ్యాలి. అయితే ఆ కర్మానుష్ఠానం మోక్ష సాధన కోసమై ఉంటుంది. అలాంటి కర్మానుష్ఠానం చేసేటప్పుడు బుద్ధి ఎలా ఉండాలో చెప్తాను విను అని ఈ శ్లోకం యొక్క అర్థం. కర్మయోగం గొప్పదంటారా, జ్ఞానయోగం గొప్పదంటారా? అంత ఖచ్చితంగా చెప్పలేం, కానీ పరమాత్మ మాత్రం మాటిమాటికి కర్మయోగాన్నే రికమెండ్ చేశాడని చాలామంది అంగీకరిస్తారు. కొంతమంది మాత్రం జ్ఞానయోగాన్నే ఆయన ఆదరించాడు అని అంటారు. కర్మయోగం గొప్పతనం ఎలాంటిదట? ఇదిగో మన 40వ శ్లోకంలోనే వివరించాడు స్వామి. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. అన్వయం ఎలా అంటే, ఇహ అభిక్రమనాశః నాస్తి ప్రత్యవాయః న విద్యతే అస్య ధర్మస్య స్వల్పమపి మహతః భయాత్ త్రాయతే. అర్థం, కర్మయోగమందు ఆరంభమాత్రానికైనా నాశం లేదు, దోషం కలగదు. ఈ కర్మయోగ ధర్మం స్వల్పాంశం అయినా గొప్ప భయం నుండి రక్షిస్తుంది. ఇంకొంచెం వివరం చెప్పండి. భగవదారాధనా రూపమైన ఈ కర్మయోగం ఆరంభించి ముగించకపోయినా ఫలం ఉండకపోదు. ఆరంభించి చెడిపోయినా పాపం రాదు. కొంచెం ఆచరించినా మహత్తర భయం నుంచి మనల్ని రక్షిస్తుంది. భగవదారాధనా రూపం ఎందుకైంది కర్మయోగం? కర్మయోగం అంటే శాస్త్ర ప్రకారం నడవడం కదా. శాస్త్రం అంటే భగవదభిమతమైన విషయం కదా. ఇక మరి కర్మయోగం చేయడం భగవదారాధనే అవుతుంది, ఆయనకి సంతృప్తినే కలిగిస్తుంది. ముగించకపోయినా ఫలం లేకపోదు, ఆరంభించి చెడినా పాపం ఉండదు అనడం ఆశ్చర్యంగా ఉంది.
ఆశ్చర్యమేముంది? కర్మయోగం అనే దానిలో ఫలితమే విశేషమే అది. ఏ కర్మకి ఆ కర్మే కనుక ఇన్ని కర్మలు జరిగితే కానీ ఆపాలి, ఆపకూడదు అనే ప్రసక్తే రాదు కదా. అందుచేత నిశ్చింత. కొంచెం ఆచరించబడ్డా గొప్ప భయం నుండి రక్షించబడడం అంటే ఒక చిన్న కర్మం చేసి దాని ఫలాన్ని అనుభవించడానికి ఒక జన్మనెత్తి ఆ జన్మలో అనేకమైన పాపాలు చేసే అవకాశం ఉంది. అది గొప్ప భయం. కానీ ఆ చిన్న కర్మని చేసేటప్పుడు కర్మయోగం అనుష్ఠానంలో ఉన్నామనుకో, స్వల్ప సమయమే ఆ అనుష్ఠానం జరిగినా గొప్ప భయం తప్పిపోయింది కదా. ఎంత చేస్తే అంత ఫలం లభించడం అన్ని కర్మల్లో మామూలేగా. ఇందులో కర్మయోగం గొప్పే ఉంది కాదే. వైదిక ధర్మాలు కర్మలు అలా నువ్వు అనుకున్నంత సులువు కాదు. అవి మూడు విధాలు కదా. నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్యకర్మలు అని విన్నావు కదా. అందులో కామ్యకర్మలు చేయడంలో ఏమాత్రం లోపమున్నా ఫలం రాకపోవడం మాత్రమే కాదు, దోషం వస్తుంది. అంటే బ్రహ్మరాక్షసులు అవుతారు. అన్ని విషయాలు ఖచ్చితంగా చేసినా చిన్న లోపమున్నా ఈ ఫలం తప్పదు. నిత్య నైమిత్తిక కర్మలంటావా, చివరి వరకు చేస్తేనే కానీ ఫలాన్నివ్వవు. అందుచేత కర్మయోగంతో కాకుండా చేసే వైదిక కర్మలు అంటే నిత్య నైమిత్తిక కామ్యకర్మలన్నీ కూడా భయం గొలిపేవే. కర్మయోగం ఆ లోటుని తీర్చేస్తుంది అని ఇక్కడితోటి శ్రీకృష్ణార్జున సంవాదంలో 27 భాగాలు మనం పూర్తి చేసుకున్నాం. 28వ భాగాన్ని తర్వాత చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.